ఛానల్కు నమస్కారం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మనం అందరూ వీడియోలు చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు, లైక్ కొడతలేరు. ఇప్పుడు మన చుట్టుపక్కల తిరుగుతాయి కాబట్టి, మన ఇండ్లలోకి వస్తున్నాయి కాబట్టి నేను తీసుకుపోయి దొరకబట్టి బయట ఇడిచిపెడతాను. నేను పైసలు ఆశించుడు కాదు, ఏం కాదు. ఎందుకనంటే ఈ ఇండ్లలోకి వస్తున్నాయి కాబట్టి, బెడ్ల మీద ఈ ఇంట్లో తిరుగుతున్నాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళు ఫోన్ చేస్తే నేను పోయి దొరకపట్టుకపోయి బయట ఇడిచిపెట్టడం జరుగుతుంది. అందు గురించి నాకు మీరు సపోర్ట్ చేస్తే నేను కూడా మీకు మంచిగా అందుబాటులో ఉండి అన్నీ దొరకబట్టుకొచ్చి నేను బయట విడిచిపెట్టగలుగుతాను. అందు గురించే మీరు నన్ను ఆదరించాలి. నేను నమస్కారం.
నిన్న వల్ల వెళ్తుందో.
తలకాయ ఇవతల పెట్టి చూస్తుంది కానీ బయటికి వెళ్తలేదు. అగో ఇప్పుడే పోయింది బయటికి.
చింటూ లే, నువ్వు దూరం ఉండు.
మీద పడితే వస్తున్నాను.
దబ్బన ఇటు వెళ్తే ఇక్కడ పక్కన పట్టుకోపోయి.
అందుకే వెళ్తాను.
నీళ్ళే నీళ్ళు అవుతాయి కానీ. ఎందుకే ఫోన్ చేయకు అది.
గంత భయం అయింది నీకు? ఏమైనా అంటాను?
ఏమైనా కానీ వాటర్ పట్టినాం కదా దబ్బన కోపం.
ఆ?
దాన్ని ఎట్లా?
ఇదే మొన్న ఆకిట్లా రోడ్డు మీద వచ్చిందా, మొత్తం వచ్చి భయపడ్డా.
అమ్మ దొరకబట్టినాం. ఎట్ట కేకలా దొరకబట్టినాం అనుకున్నా.
మళ్ళీ బయటికి వెళ్తాను కాదు.
అందుకే ఏం చేస్తాను? ఇంకా బ్యాగ్ పట్టుకురా.
దీన్ని వాడేసేస్తలేదా?
ఏం చేయాలి లేకపోతే?
ఇక పారేసి రా.
సంపుడు గిట్ల చంపు.
ఏ
ఏ చంపడు అబ్బా, ఎక్కడో ఇడిచిపెట్టేస్తాడు చంపితే.
చంపుడు ఏం కాదు కానీ
నాగబాబు చంపాలి.
ఇట్లా పట్టుకో.
ఏ పామునైనా చంపడు, ఎక్కడో పోతే ఇడిచిపెట్టేస్తాడు. అన్న ఇది ఇడిచిపెట్టి వచ్చినా మళ్ళీ వస్తుంది అంటారు కదనే.
పడిగిత్తలే అనే.
ఎవరన్నారు?
మళ్ళీ వస్తుంది అటు ఇడిచిపెట్టి, ఇది మరి ఇడిచిపెట్టింది.
ఇదేనా రా? దాని తలకాయ ఇంకా పెద్దగా ఉండే కదా.
ఇట్లా అది అక్కడ ఇట్లా.
ఇదే.
పడిగిప్పితే ఇట్లా పెద్దగా అవుతుంది, ఇట్లా అవుతుంది.
రెడ్గా కనిపించింది.
ఇప్పుడు నీళ్ళు పోలేదా?
ఇగో గిది పట్టుకో.
అంటే తీగ ఉంటుంది ఏంటి?
గిది పట్టుకో. పట్టుకో. ఇడు ఇడు ఇడు.
ఇదేనా?
ఇట్లా పట్టింది చూడు. కొరుకుతుంది కావచ్చు దాన్ని.
కొరకాయ.
కూరలు లేకుంటే గీత ఉన్నది.
అయ్యే అబ్బా దాన్ని దాంతో పండ్లు
పంపిసిపోతానుక
గట్టి పట్టుకుంటారు.
దాన్ని ఇరగొట్టినావు కదనే పండ్లు కూరలు కదా ఉన్నాయా?
ఇరుగొట్టు ఉన్నాయి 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 ఇరుగొట్లే
ఇదినే మొత్తం.
ఏంటి రాలినట్టు అయింది కదా.
రాలే. ఇది
ఏమో భయం లేకుండానే పట్టినావు కదనే.
ఈ సంచులు ఎత్తావా? ఈ సంచులు ఎత్తావా?
అది నీకు చుట్టినట్టు అంటలేదు, ఏమంటలేదు కదనే. ఇది నువ్వు పట్టుకుంటా మిగతా చుడతలేదు, సపడకనే గులబడ్డట్టే ఉన్నదే.
ఇట్లా
చూడుతుంది, ఎందుకు చూడుతుంది?
మరి చూడుతుందా చూడ అన్నకు. ఓకే మీరు
అనుకుంటుంది.
ఇది కానట్టు అనిపిస్తుంది కదా చింటూ.
పట్టుకో పట్టుకో, ఏం కాదు.
ఇదే
ఇది లోపల చెయ్యి పెట్టినాక
నాంబం కాదు అది.
ఇంకోట
నాగుపామే కానీ ఇది కానట్టు అనిపిస్తుంది కదా, చాలా
మరి
ఇదే నాగ, ఇది పొడిగే ఉంటుంది.
పొడుగుంది అది.
ఇప్పుడు దొరకట్ల దగ్గర కనిపిస్తుంది. ఇదే తిరిగేది మేము పాటి పాటి తిరిగేది.
దాని తలకాయ గింత పెద్దగా లేదా?
ఇదేమైనా చిన్న ఉన్నదా?
ఇదే ఈ
పడిగిప్పితే ఇంత పెద్దగా అవుతుంది. ఇట్లా ఇట్లా నిలబడి ఇట్లా ఇట్లా పడిగిప్పింది అనుకో, ఇట్లా
అడిగి ఇప్పితేనే పెద్దగా అవుతుంది.
అంటే ఇంకోటి అనుకుంటాను అని.
అవుతుంది. ఇదే
చాలా పొడుగు కనిపించింది నాకు.
ఇదే
గట్టిగా కనిపిస్తుంది.
నువ్వు అప్పుడు ఆదుర్త మీద ఎట్లా చూసినావు కానీ.
అదే.
దాని తలకాయ నీ చేతి కాడికి వచ్చింది కదనే.
ముడి పెట్టు.
అగో చూడు ఎట్లా ఉరుతుందో.
బుస్సు అంటుంది.
దీనికి ముడి పెట్టే. దానికి గట్టిగా చుట్టు.
పాటిలు పాటిలు తిరుగుతుంది. విడిచిపెట్టి వచ్చినా మళ్ళీ వస్తుంది అని అంటున్నాను.
అట్లా ముడి పెట్టు.
కవర్ కట్టి
మళ్ళీ ఇది.
ఇంత పాము ఇవరకు ఒకసారి గడ గోడ కాడ అడ్లోళ్ళు అన్న పట్టించిండు గడ.
మంచిగా బయట కూడా ఇంత
మంచిల బయట కూడా ఇంతది.
ఆనాడు బాయిల పడ్డదాన్ని కూడా కట్టె తట్టి ఇట్నే తీసిండు.
అంటే ఆ నీళ్ళకు కలర్ చేంజ్ అవుతుందా అన్న?
అయితే తెల్లగా కాదా పాము?
అదే దాని తలకాయ ఎట్లా తిరుగుతుంది.
నీకు వేరే కనబడ్డదా?
నాకు వేరే కనిపించింది.
నీకు అది కాదు, నువ్వు చూసింది కాదనిపిస్తుంది.
గదే గదే గిదే.
ఇంకా పొడుగు కనిపించింది.
ఇదే పాము. ఇది పొడిగే ఉంటది. ఇప్పుడు అన్న పట్టుకున్నట్లు దగ్గర కనిపిస్తాను.
పొద్దున వన్నదా?
మళ్ళీ కనిపిస్తే మళ్ళీ చెప్పరా, మళ్ళీ వస్తాడు.
మళ్ళీ పాము వచ్చినప్పుడు మళ్ళీ చెప్పురు ఫోన్ చేసి.
అది చూడు.
అబ్బా.
తలకాయ దాన్ని.
అటు తోకన్నా ఇటే ఉన్నది తలకే.
ఏ కాదు, తలకాయ.
తల తల.
తలకాయ రా.
తలకాయ అటు పోయిందా?
తిరుగుతుంది లోపల.
పైపులో చూస్తుంది అంటే చూస్తలేదు.
పైపులా పట్టినా కానీ మళ్ళీ టెంక రివర్స్ వస్తుంది అట్లా.
అదే.
ఇక అది దూరం కొంచెం అయ్యి మూడిప్పి ఇడిచి పెడతావా? ఆ కోపం మీద ఉరుకుద్ది అనుకో.
తిరుగుతాయి.
అటు రాళ్ళశీలం గడ్డ ముఖాన్ని ఇడిచిపెట్టారు.
ఏడు కొంచెం పోతాడో ఇక.
ఇక చాలా దూరం వదిలిపెట్టినట్టు.
అన్న ఇప్పుడు నీకు ఇట్లా పట్టి ఇప్పుడు యూట్యూబ్లో పెడతావు, ఏమన్నా ఇన్కమ్ వస్తుందా ఏంటిదని? ఏం లేదు బట్టి.
అది ఒక లిమిట్ ఉంటుంది దానికి.
ఉంటా అంటే బాగా.
వాచ్ టైం చూడాలి, బాగా మంది చూస్తే బాగా.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క ఫోన్ వచ్చి ఆగు.
ఒక్క నిమిషం.
ఇక్కడ ఇక్కడ పట్టిరా అన్న?
ఇక్కడ.
ఒక్క నిమిషం ఆగు. అమ్మో డేంజర్. దాన్ని అది ఎట్లా అన్న మరి అది
ఆ?
ఎట్లా ఎత్తావు? సంచి తెస్తావా?
పెడతా.
పెడతావా? మరి దాన్ని అది తీయవా?
ఆ?
తీయవా అది?
ఏది?
విషయం
ఇదే తీయదు.
అన్న, కొంచెం. ఇది మంచి ముసలినాగు మామనే.
ఆ.
మీది ఎక్కడ?
ఇక్కడనే.
విడిచిపెడతాను అన్న. పోతుంది కదా. దానికి భయం అనేది వచ్చింది ఇక.
అవ్వ.